హలో అండి, welcome to my channel. ఇంతకు ముందు వీడియోలో నేను ఎవరు కామనర్స్ వచ్చే ఛాన్సెస్ ఉంది ఫిఫ్టీన్ మెంబర్స్ అనేసి అగ్ని పరీక్షకు సెలెక్ట్ అయిన వాళ్ళ గురించి చెప్పాను. ఎవరెవరు సెలెక్ట్ అయ్యారో అగ్ని పరీక్షకి ఫిఫ్టీన్ మెంబర్స్లో ఎవరైతే సెలెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంది అనేసి నేను ప్రీవియస్ వీడియోలో చెప్పాను. ఈ వీడియోలో ఈ వీడియోలో ఏంటంటే ఆ నైన్ మెంబర్స్ అయితే మనము సెలబ్రిటీస్ వచ్చే ఛాన్సెస్ ఉంది అన్న, ఆ సెలబ్రిటీస్ నైన్ మెంబర్స్ ఎవరెవరు ఉండొచ్చు అనేసి బయట బాగా బయటికి వస్తున్న నేమ్స్ ఎవరు అనేసి నేను కొంతమంది పేర్లు అయితే చెప్తాను. అందులో మోస్ట్లీ ఎవరు సెలెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంది అనేసి కూడా చెప్తాను. ఫస్ట్ అయితే నైన్ మెంబర్స్ నేమ్స్ ఎవరెవరు వస్తున్నాయి, ఎవరెవరి నేమ్స్ బాగా బయటకు వస్తున్నాయి అంటే ఫస్ట్ వచ్చేసి దేబ్జాని అండి. బాగా సీరియల్ చూసే వాళ్ళకి ఈమె చాలా ఫేవరెట్ ఫేవరెట్ కంటెస్టెంట్ కంటెస్టెంట్ అని అయితే అర్థమవుతుంది. చాలా మందికి తెలుసు కూడా, ఎందుకంటే సీరియల్ చూసే వాళ్ళకు ప్రతి ఒక్కరికి ఆమెకు తెలుసు. బాగా ఫాలోవర్స్ ఉన్నారు సీరియల్ ద్వారా, చాలా అయితే ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది ఆమెకి. అండ్ నెక్స్ట్ వచ్చేస్తే కల్పిక గణేష్ అండి. ఈమె సినిమాలలో కూడా యాక్ట్ చేసింది. ఆమె ఫోటో చూస్తే మీకు అర్థమైపోతుంది. నెక్స్ట్ ఇమాన్యుయల్, ఇమాన్యుయల్ చాలా వరకు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఇమాన్యుయల్ నిజం చెప్పాలంటే టాస్క్లు బాగా ఆడతాడు, మనం చూసినాం కిరాక్ బాయ్స్ అండ్ కిలాడి గర్ల్స్ లో టాస్క్లు బాగా ఆడతాడు, ఫుల్ ఎంటర్టైన్ మాత్రం చేస్తాడు. అండ్ వచ్చేసి రీతు చౌదరి అండి. రీతు చౌదరి గురించి కూడా చాలా మందికి తెలుసు. రీతు చౌదరి కూడా వచ్చే ఛాన్సెస్ ఉంది. అండ్ ఆర్జే రాజు, తిను ఆర్జేలో పనిచేస్తాడు ఎఫ్ఎం ఎఫ్ఎంలో, సో తను కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి సాయి కుమార్ అండి. గుప్పెడంత మనసులో ఫాదర్ క్యారెక్టర్ చేసిండు కదా, మన చాలా మందికి తెలుసు, సినిమాలో కూడా యాక్ట్ చేసిండు లయాతో కలిసి, ఆయన కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి దీపికా రంగరాజు. దీపిక బ్రహ్మముడి సీరియల్ సీరియల్ చూసే వాళ్ళకు అందరికీ ఈమె గురించి కూడా తెలుసు. అండ్ దీపిక ఇంత చేయమంటే ఇంత చేస్తుంది, సో కానీ బాగా అయితే ఎంటర్టైన్ చేస్తుంది. దీపిక కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. నెక్స్ట్ అనిల్ జీలా, my village show Anil తెలుసు కదా, తను కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. నెక్స్ట్ రాకేష్ అండి, రాకింగ్ రాకేష్ జబర్దస్త్లో మనకు తెలిసిన వాడు రాకింగ్ రాజేష్ రాకింగ్ రాజేష్. నెక్స్ట్ సాకేత్ ఉండండి, అదే సింగర్ సాకేత్ ఉన్నాడు కదా, తను కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. నెక్స్ట్ కావ్యశ్రీ, అదే కా తను కూడా చిన్ని సీరియల్లో యాక్ట్ చేసింది చూసారా, తను కూడా కావ్యశ్రీ, తను కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి అంటున్నారు. ఈ నేను చెప్పిన లిస్టులో పక్కా అయితే చాలా వరకు అయితే సెలెక్ట్ అయిన కంటెస్టెంట్సే ఉన్నారు మోస్ట్లీ ఇందులో అయితే. వీళ్ళు సెలబ్రిటీ కంటెస్టెంట్స్. ఇది వీళ్ళే కాదండి, ఇంకా చాలా మంది నేమ్స్ వినిపిస్తున్నాయి. అండ్ వా వీళ్ళు అయితే వీళ్ళనైతే నేను పర్టికులర్గా చెప్పలేను, ఇంకా కూడా ఉన్నారు. సో వీళ్ళైతే celebrities. And next and next previous వీడియోలో ఉన్న వాళ్ళైతే కామన్ పీపుల్. చూడాలి, కామన్ పీపుల్ సెలబ్రిటీస్కి బాగా మధ్య అయితే పోటీ చాలా ఉంటుంది, బాగా టాస్క్లు ఆడాలి. ఎందుకంటే కామనర్స్ ఎవ్వరు తక్కువ నార్మల్గా కనిపించట్లేరండి. ప్రతి ఒక్కరు ఫిట్నెస్ చూడడానికి యంగ్గా ఉన్నారు, బోల్డ్గా ఉన్నారు. ఈవెన్ అలానే మన సెలబ్రిటీస్ కూడా ఉండాలి, అట్లయితేనే వాళ్ళని ఢీకొంటారు. సో అందరం వెయిట్ చేస్తాము ఎలా ఉంటుంది బిగ్ బాస్ నైన్ అనేసి. So thank you for watching, bye.